నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక రాష్ట్రంలో మొత్తానికి కుల గణన ఏదైతే జరిగిందో దానికి సంబంధించి బీసీల లెక్క మన కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి తక్కువ చూపెట్టింది. గతంలో కేసీఆర్ సర్వే చేసినప్పుడు బీసీలు ఎక్కువ శాతం చూపెడితే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు నలభై రెండు శాతం మాత్రమే బీసీలు ఉన్నారని చెప్తున్నటువంటి కథ. మరి ఇంకా ఇరవై శాతం ఒక నలభై శాతానికి పైన బీసీలు లేనట్టుగా, ఇరవై ముప్పై నలభై శాతం బీసీలు లేనట్టుగా మొత్తానికి రిపోర్ట్లు అయితే తీసుకొచ్చిర్రు, నివేదిక మొత్తానికి. మరి ఈ రకంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నిరంకుశ పాలన వ్యవహారం జరుగుతూ ఉన్నది. బీసీలను బతికుండగానే చంపి పడేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లెక్కలు లేకుండా, లెక్కల్లో వాళ్ళు లేకుండా చేసి పడేసిండు. రాజకీయ లబ్ధి కో లబ్ధి కోసం ఏకంగా బీసీలనే చంపేసినటువంటి వైనం. ఈ రకంగా రేవంత్ రెడ్డి పాలన జరుగుతూ ఉన్నది. మరి ఎట్లా రేవంత్ రెడ్డి పాలన ఈ రకంగా జరిగితే ఎట్లా? ఇక ఇదొక విషయం పక్కన పెడితే ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతోని భేటీ కాబోతున్నాడంట. ఎమ్మెల్యేలతో భేటీ ఎందుకు అవుతున్నాయా అంటే ఇక కేసీఆర్ మరి జనవరి ఫిబ్రవరి ఫిబ్రవరిలో మొత్తానికి నెలాఖరులోగా భారీ బ బందోబస్తుని భారీ బహిరంగ సభ పెట్టబోతా అన్నాడు, పెడతా అన్నాడు. మరి ఈ భారీ బహిరంగ సభ పెట్టడానికి గల కారణం ఏంది? మరి పుసుకున్న నా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మరి కేసీఆర్తో కుమ్మక్కైతుండ్రా, మరి నాకు చెప్పకుండానే ఎగిరిపోయే అవకాశం ఉందా అనేటువంటి ఆలోచన రేవంత్ రెడ్డికి తట్టుకున్నది. ఎందుకంటే ఈ మధ్యలో పుష్ప టూ సినిమాలో ఏం జరిగింది, ఏకంగా ముఖ్యమంత్రినే మార్చి పాడేసిరు కదా. గట్లనే మరి ఎమ్మెల్యేలను సాట్ సాట్కి ఏమైనా చేస్తురా ఏంది అని రేవంత్ రెడ్డికి బుగులు పట్టుకుందట. అసలు రేవంత్ రెడ్డి మాట ఒక ఎమ్మెల్యే కూడా వినట్లేదు. వినకపోయేసరికల్లా ఇక ఈ మధ్యలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నోటీసులు అందినాయి. వాళ్ళతో పాటు వాళ్ళు ఒక పది మంది ఉంటే వీళ్ళు పది మంది, ఇరవై మంది పోయిరంటే కథమేనా, ఇంకేమున్నది ఇక రేవంత్ రెడ్డి పని అవుట్. మరి ఎట్లా మొత్తం మీద ఇవాళ ఎమ్మెల్యేలతోని భేటీ నిర్వహించబోతుందట. మరి ఎవరు ఓకూరని బుజకిస్తాడా, మరి చాక్లెట్లు తినిపిస్తాడా, బిస్కెట్లు ఇస్తాడా, మరి గద్వాలు పట్టుకొని బతిలాడతాడో చూడాలి. ఇక పైసలు ఇస్తా అంటాడా, మరి గద్వాలు పట్టుకొని బతిమలాడతాడా చూడాలి. ఇక రేవంత్ రెడ్డి పాలనకు అట్లా ఉన్నది. బీసీలను పక్కన పెట్టి రెడ్డి సామ్రాజ్య వర్గానికి మొత్తానికి పెద్దపీట వేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. కులగణన పేరిట మొత్తం మోసం జరిగింది. ఇక దీని విషయంలో రాష్ట్రంలో ఇట్లా జరిగిందా అంటే దేశంలో రాహుల్ గాంధీ చెప్తుండే దేశమంతా కులగణన చేయాలని ఆయన పాట ఆయనకున్నది. రేవంత్ రెడ్డి ఏమో నీ పీకల మీద కాలు పెడతా ఉన్నాడు, నీకేమో అర్థమైతలేదు. నిన్ను చంపి బొందబెట్టి నిన్నే బొందబెట్టే ప్రయత్నం చేస్తుండు. రాహుల్ గాంధీని బొందబెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడు, కానీ రాహుల్ గాంధీకి ఇంకా అర్థమైతలేదు.
ఇకపోతే ఎగ్జిట్ మొత్తానికి నిన్న ఆ ఢిల్లీలో ఎన్నికలు అయితే జరిగినాయి. మరి ఆ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? ఎగ్జిట్ పోల్స్ అయితే బయటకు వచ్చినాయి. మరి ఎగ్జిట్ పోల్స్ను బట్టి మరి గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది అనేది అయితే చూడాలి. మరి బీజేపీ, కాంగ్రెస్, ఆపు పార్టీ, మరి ఏ పార్టీ గెలవబోతుంది అక్కడ? మొత్తానికి ఎగ్జిట్ మొక్కు ఎగ్జిట్ మొత్తానికి మొగ్గు ఎవరి వైపు ఉందా అంటే బీజేపీ వైపే ఉన్నదట. ఎగ్జిట్ పోల్స్ మొత్తం బీజేపీ వైపే చూపెట్టినాయట. ఇకపోతే ఢిల్లీలో అరవై పాయింట్ నలభై నాలుగు శాతం పోలింగ్. ఇక ఎనిమిదిన తేలనున్న అభ్యర్థుల భవితవ్యం. మొత్తానికి అరవై పాయింట్ నలభై నాలుగు శాతం ఢిల్లీలో పోలింగ్ జరిగింది. ఎనిమిదవ తారీఖున భవిష్యత్తు బయటపడబోతుంది. ఎవరి భవిష్యత్తు ఏందనేది ఎనిమిదవ తారీఖున బయట పెడతారు. ఇక గెలుపు ఓటములు ఆ రోజు బయటకు వస్తాయి. ఇక కాంగ్రెస్ వాళ్ళు మరి ఓడతారా గెలుస్తారా చూడాలి ఢిల్లీలో. మొత్తానికి ఒక వన్ పాయింట్ ఫిఫ్టీ సిక్స్ కోట్ల జనాభా ఓటింగ్కు ఉన్నటువంటి ఓటింగ్ ఉన్నది అక్కడ. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే అరవై పాయింట్ నలభై నాలుగు శాతం మాత్రమే ఓటింగ్ జరిగింది, పోలింగ్ జరిగింది. ఇకపోతే ఢిల్లీలోని మొత్తానికి జఫ్రాబాద్లో పోలింగ్ కేంద్రం వద్ద ఓట్లేసేందుకు వరుసగా నిల్చున్నటువంటి ఇగో ఈ జనం. ఢిల్లీలో మొత్తానికి ఓటు వేయడానికి జనాలంతా వరుసగా నిలబడరు. ఇది ఢిల్లీలోని జఫ్రాబాద్లో జఫ్రాబాద్లో పోలింగ్ సెంటర్ దగ్గర నిలబడ్డటువంటి వైనం. ఇక మొత్తానికి ఈ దఫా ఈ దఫా ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో భాజపా ఆధిక్యాన్ని సాధిస్తుందని కూడా అధిక శాతం ఎగ్జిట్ పోల్స్ బుధవారం అంచనా వేశాయి. ఈ ఎన్నికల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ భాజపా, కాంగ్రెస్ల మధ్య త్రిముఖ పోరు జరిగింది. అయితే హ్యాట్రిక్ కొడదామనుకున్నటువంటి అప్ స్వల్ప తేడాతో అధికారంలోకి దూరం అధికారానికి దూరం కావచ్చని కూడా ఎగ్జిట్ పోల్స్ మొత్తానికి పేర్కొంటున్నాయి. మొత్తానికి డెబ్బై శాసనసభ స్థానాలు గల ఢిల్లీ అసెంబ్లీలో అధికారానికి కావాల్సిన సీట్ల సంఖ్య ముప్పై ఆరు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను కూడా ఆపు తిరస్కరించగా మార్పు కోసం మార్పు కోరుకుంటున్న ఢిల్లీ ప్రజల అభి అభిమతాన్ని కూడా ప్రతిబింబిస్తున్నాయని ప్రతిబింబిస్తున్నాయని కూడా మొత్తానికి భాజపా అభివర్ణించింది. ఢిల్లీ శాసనసభకు బుధవారం జరిగినటువంటి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మొత్తానికి ఉదయం ఏడు గంటలకు మొదలైనటువంటి పోలింగ్ సాయంత్రం ఆరు గంటలకు అయిపోయినాయి. మొత్తం ఆరు గంటల దాకా, పొద్దుగాల ఏడింటి నుండి సాయంత్రం ఆరింటి దాకా మొత్తానికి ఎన్నికలు అయితే జరిగినాయి. ఇక ఇక్కడ చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ మొత్తానికి ఈ రకంగా ఉన్నాయి. ఒక్కో సంస్థ మరి ఒక్కో రకమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ బయటపెట్టింది. ఇక్కడ చూసుకుంటే మొత్తానికి ఇక్కడ బీజేపీ, ఆపు పార్టీ, కాంగ్రెస్ పార్టీ మూడు కూడా పోటీ చేసినాయి. ఇక మ్యాట్రిజ్ మ్యాట్రిజ్ వాళ్ళు చెప్పినారు ముప్పై ఐదు నుండి నలభై సీట్లు బీజేపీకి, ఇక ఆపుకు వచ్చేసి ముప్పై రెండు నుండి ముప్పై ఏడు వచ్చు వస్తాయని వాళ్ళు చెప్పినటువంటి నివేదిక. ఇక కాంగ్రెస్కు మాత్రం ఒక్కటే చెప్పారు వీళ్ళు. ఇకపోతే the peoples pulse, ఇది ఒక సంస్థ. వీళ్ళు ఏం చెప్తున్నారంటే యాభై ఒకటి నుండి అరవై సీట్లు వస్తాయని చెప్తున్నారు. లేదు ఇక ఆపు పార్టీకి పది నుండి పంతొమ్మిది, కాంగ్రెస్కు జీరో అని చెప్పారు వీళ్ళు.
ఇకపోతే ఇంకొకటి పీపుల్స్ ఇన్సైట్, ఇక నలభై నుండి నలభై నాలుగు బీజేపీ, ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది ఆపు పార్టీ, కాంగ్రెస్కు ఒకటి. మొత్తానికి టైమ్స్ now ముప్పై తొమ్మిది నుండి నలభై ఐదు బీజేపీ, ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి ఆపు పార్టీ, కాంగ్రెస్కు జీరో ఆ జీరో పాయింట్ రెండు అంటే రెండు సీట్లు వస్తాయి అన్నట్టు. ఇకపోతే చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ముప్పై తొమ్మిది నలభై ఆ భాజపా, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఆపు పార్టీ, కాంగ్రెస్కు రెండు నుండి మూడు రావచ్చు, రెండు నుండి మూడు సీట్లు రావచ్చు. ఇగో ఇది అక్కడ ఇచ్చినటువంటి లెక్కలు ఇట్లా ఉన్నాయి. మొత్తానికి బీజేపీకే అంత ఎగ్జిట్ పోల్స్లో టోటల్గా చూసుకుంటే బీజేపీకే ఎక్కువ సీట్లు వచ్చేటువంటి విధంగా ఎగ్జిట్ పోల్స్ అయితే రిజల్ట్ బయట పెట్టినాయి. కాంగ్రెస్ పార్టీ మొత్తం దుమ్ములో కొట్టుకుపోయింది, ఏం లేకుండా పోయింది, మొత్తమే పోయింది. ఇక ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చూడు ఇక నీ కాంగ్రెస్ పార్టీ పని ఇగో ఎట్లా ఉన్నదో చూడు. ఢిల్లీలో మొత్తానికి అపు పార్టీకి బ్రహ్మాండంగా వచ్చినాయి, బీజేపీకి బ్రహ్మాండంగా ఉన్నాయి, కాంగ్రెస్ పని ఖతమైపోయింది. మరి నిజానికి ఎగ్జిట్ పోల్స్ కూడా ఒకవేళ తారుమారు కావచ్చు. మనం అనుకుంటున్నాం బీజేపీ కాంగ్రెస్ అని, కానీ ఆ బీజేపీ ఆపు పార్టీ అని, కానీ ఒకవేళ కాంగ్రెసే మెజార్టీ సీట్లను కూడా బయట పెట్టే అవకాశం ఉండొచ్చు. ఎగ్జిట్ పోల్స్ అనేది చాలా తెలియదు. ఎగ్జిట్ పోల్స్ అంటే ఏంటి? అక్కడ కొన్ని చోట్లకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోని మాట్లాడించి వాళ్ళ భావనను తెలుసుకొని ఎవరికి ఓటేసిరని తెలుసుకొని ఒక ఇరవై మందిని తెలుసుకొని దాన్ని బట్టి ఎగ్జిట్ పోల్స్లో ఇన్ని సీట్లు వస్తున్నాయని చెప్తారు. ఇదే ఎగ్జిట్ పోల్స్. మరి నిజానికి ప్రజలు కూడా ఇవాళ అంత కరెక్ట్గా చెప్తలేరు. ఓటు ఒకరికి వేస్తురు, ఇంకోళ్ళ పేరు చెప్తా ఉన్నారు. మనం ఈ ఎగ్జిట్ పోల్స్ని కూడా నమ్మొద్దు ఈ రోజులల్లో. ఎందుకంటే జై కొట్టేది ఒకరికి, తినేది ఇంకొకటి సొమ్ము అన్నట్టున్నది. అసలు ఏది జరుగుతుందో కూడా అర్థమైతలేదు రాష్ట్రంలో. జనాలు ఏదేమైనా మంచి ఎక్కడున్నదో ఆడికి జనాలు మాత్రం ఖచ్చితంగా వేస్తారు. నువ్వు ఎన్ని తిట్టినా ఎన్ని పెట్టినా తింటారు, పెట్టిన కాడికి తీసుకుంటారు. మళ్ళీ వాడు ఎవడికి ఓటైనా వాడి మనసులో ఎవడైతున్నాడో వానికి పోయే ఓటేస్తాడు. ఇది మాత్రం పక్కా. ఇకపోతే ఆధ్యాత్మికవేత్త వితరణశీలి ప్రిన్స్ మొత్తానికి ఆగాఖాన్ అస్తమయం. మొత్తానికి ఇది దాతృత్వ సంస్థల ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా సేవలు, వందల సంఖ్యలో ఆసుపత్రులు, విద్యా సంస్థల నిర్మాణ ఆ నిర్మాణం ఇక నిర్వహణ, ఇక వర్ధమాన దేశాల్లో సామాజిక ఆర్థికాభివృద్ధికి కృషి, ఇక విద్యాదాత మృతికి కూడా ప్రధాని మోదీ, ప్రపంచ నేతలు, ఇక సీఎం రేవంత్ మొత్తానికి సంతాపం చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఈయన ఆధ్యాత్మికవేత్త అయినటువంటి వితరణశీలి ప్రిన్స్ ఆగాఖాన్ అస్తమయమైపోయినారంట మొత్తానికి. ఇకపోతే టెక్నాలజీని ఆయుధంగా మార్చుకోవడమే మొత్తానికి స్టార్ గేట్, టెక్నాలజీని ఆయుధంగా మార్చుకోవడమే మొత్తానికి స్టార్ గేట్ అంటూ ఇక మన ప్రయోజనాలకు ముప్పు పొంచి ఉంది, మన ప్రయోజనాలకు ముప్పు పొంచి ఉందంట. సొంతంగా ఏఐ పరిజ్ఞానాన్ని ఆవిష్కరించుకోవాల్సిందే. మొత్తానికి ఇంటర్వ్యూలో, ఈనాడు ఇంటర్వ్యూలో మొత్తానికి హెచ్సిఎల్ వ్యవస్థాపకుడు అయినటువంటి ఏపిక్ ఫౌండేషన్ చైర్మన్ అజయ్ చౌదరి చెప్తున్నటువంటి మాట, మన దేశ రక్షణ భద్రత అవసరాలపైన ఈ ప్రాజెక్టు ప్రభావం ఎంతో బడబో ఎంతగానో ఉంది, ఎంతో ప్రభావం ఉంటుంది, ఎంతో అధిక మొత్తంలో ఉండే డేటాను కూడా మన దేశంలో మన దేశంలోనే సరైనటువంటి రీతిలో భద్రపరచుకోవాలి. ఇదేందో ఇక పోనీ ఇక ఇక్కడ చూసుకోండి, ఇక గాజాను సొంతం చేసుకుంటాం, అక్కడి పలస్తనీయులు వేరే దేశాలకు పోవాలి, గాజాను సొంతం చేసుకుంటామంటూ చెప్తున్నటువంటి మాట ఎవరు చెప్తున్నారు? ట్రంప్ చెప్తుండా? అమెరికా ట్రంప్ చెప్తుండేమో. ఇకపోతే వేరే దేశాలకు పోవాలి, మేం సురక్షితంగా అద్భుతంగా తీర్చిదిద్ది ఇస్తాం. ఇక నేతన్యాహు సమక్షంలో ట్రంప్ ప్రకటన చేస్తుండు. ఖండించిన ప్రపంచ దేశాలు బాజా గాజాను సొంతం చేసుకుంటామని ట్రంప్ చెప్తా ఉంటే ఆ ప్రపంచ దేశాలు ఆయన మాటలను ఖండించినాయట. అక్కడి పలస్తనీయులు వేరే దేశాలకు పోవాలి, అక్కడ ఉన్న వాళ్ళంతా ఓండి వేరే దేశాలకు పలస్తనీయులు, మేం గాజాను సొంతం చేసుకుంటామని చెప్తున్నటువంటి ట్రంప్ అట. ఆయన మాట్లాడినటువంటి మాటలను ఇక ఇతర దేశాల వాళ్ళు ఖండించి పడేసిరట. ఆ రేవంత్ రెడ్డిని చూపెట్టాడేమో అక్కడ, ఏమో పంచుతా ఉన్నాడు, ఏంది అది చేతులు ఏమో పట్టుకున్నాడు మంచిగా. ఇవాళ T shirt jean pant T shirt వేసుకున్నాడు, జీన్ ప్యాంట్ వేసుకున్నాడు. యువ కిరణం అయిపోయింది ఇవాళ. యువ కిరణం యువ కిరణం అండర్ నైన్టీన్ మహిళా క్రికెటర్ గొంగడి త్రిషకు జ్ఞాపిక అందజేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శాంతికుమారి తదితరులు. ఈ సందర్భంగా త్రిషకు సీఎం రూపాయలు కోటి నజరానా ప్రకటించారు. కోటి రూపాయలు ప్రకటించారు నజరానా. ఇకపోతే ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో నేడు సీఎం భేటీ కానున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోని ఇవాళ భేటీ కానున్నారు. ఇక మొత్తానికి నూట నాలుగు మంది వలసదారుల్ని తీసుకొచ్చినటువంటి అమెరికా విమానం ఇక అమృత్సర్లో ల్యాండింగ్ అయిపోయింది. మొత్తానికి అమెరికా నుండి నూట నాలుగు మందిని దేశానికి తీసుకొచ్చారు. అక్రమంగా వీళ్ళు అక్కడ పనిచేసుకుంటున్నారట, వాళ్ళని తీసుకొచ్చి మన మన దేశంలో దించారు. భారతీయులు అక్కడ ఉన్నారు కదా, అక్రమంగా ఉన్నారని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ దించి పారేస్తారు, అక్కడ ఉండద్దట. నూట నాలుగు మంది వలసదారుల్ని తీసుకొచ్చిన అమెరికా విమానం. ఇకపోతే ట్యూషన్ ఫీజు ఏటా పెంచుకోవచ్చట.
ఈ ఇంకేంది ఇక గుంజుకోవచ్చు అన్నట్టు, డబ్బులు ఎన్ని పడితే అన్ని గుంజుకోవచ్చు. ట్యూషన్ ఫీజు ఏటా పెంచుకోవచ్చు అంట. మూడేళ్లకోసారి రుసుములపైన సమీక్ష, సౌకర్యాల ఆధారంగా ఐదు కేటగిరీలుగా స్కూళ్ల విభజన, ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణపైన మొత్తానికి విద్యా కమిషన్ సిఫార్సు. ట్యూషన్ ఫీజులు ఏటా ఎంత పడితే అంత గుంజుకోవచ్చు అన్నట్టుగా చెప్పినటువంటి మాట. ఇకపోతే రాష్ట్రంలోని ప్రైవేటు పాఠశాలల్లో ట్యూషన్ ఫీజును సంవత్సరానికి మొత్తానికి ఒకసారి పెంచుకోవచ్చు. వినియోగదారుల ఇకపోతే ఆ వినియోగదారుల ధరల సూచి ఇక సిపిఐ ఆధారంగా ఆ పెంపు శాతాన్ని కూడా నిర్ణయించాలి అంటూ ఫీజుల నియంత్రణకు నియమించేటువంటి కమిషన్ మూడేళ్లకోసారి ఈ రుసుమును కూడా సమీక్షించి సవరిస్తుంది. ఈ మేరకు తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వానికి పలు సిఫార్సులు చేసింది. కమిషన్ గత నెలలో ఫీజుల నియంత్రణ పైన ముసాయిదాను కూడా ప్రభుత్వానికి అందజేసిన సంగతి తెలిసిందే. దానిపైన ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠశాల విద్యా శాఖ డైరెక్టర్లోని సీనియర్ అధికారులు ఇద్దరు, ఇక డిఈఓలు, మరికొందరు డిప్యూటీ ఇన్స్పెక్టర్లు కూడా ఇన్స్పెక్టర్లు కూడా బుధవారం సమావేశమై ఇక చర్చించారట మొత్తానికి. ఇక ఈ చర్చలో భాగంగా ట్యూషన్ ఫీజులు ఏటా పెంచుకోవచ్చు అని చెప్పినటువంటి మాట. ఇక వీధి దీపం పెట్టారు, ఆ వీధి దీపం పెట్టరు, బ్లీచింగ్ కొట్టరు. ఇక మొత్తానికి పాల పాలన ఏదైతే గ్రామీణ పాలన ఏదైతే ఉన్నదో ఇక సర్పంచ్ల పదవి కాలం అయిపోగానే గ్రామీణ పాలన మొత్తం కూడా మూలకు పడిపోయింది. అసలు గ్రామాల్లో పనులన్నీ ఆగిపోయినాయి, పారిశుద్ధ్యమే లేకుండా పోయింది. ఇక పంచాయతీల్లో పడకేసిన పాలన, పంచాయతీల్లో పడకేసింది పాలన. ఇక పాలక వర్గాలు లేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధు విడుదల కానటువంటి నిధులు, ఇకపోతే పారిశుద్ధ్యం, ఇతర పనులకు అప్పులతో నెట్టుకొస్తున్నటువంటి కార్యదర్శులు. కార్యదర్శులు మొత్తం అప్పులు చేసి గ్రామాలను ఒక తోవలో నడిపిస్తూ ఉన్నారట. మరి అది కూడా జరుగుతుందో జరగట్లేదు. చాలా గ్రామాలు మొత్తం చెత్తతోని మోరీలల్లో నీళ్లతోని నిండిపోయి ఉన్నాయి. లైట్లు లేక, రోడ్లు ఊడవక, మొత్తం పాలక మొత్తానికి గ్రామ పంచాయతీ పాలన మొత్తం స్తంభించిపోయింది. ఎక్కడిదక్కడ దుమ్ము పట్టిపోతుంది. కేంద్రం నుండి నిధులు లేవు, రాష్ట్రం నుండి నిధులు లేవు. అసలు గ్రామ గ్రామాల గురించి చర్చించిన నాదుడే లేడు. ఎంతసేపు వాళ్ళ పదవులు, వాళ్ళ సంపాదన, వాటి కోసం మాట్లాడేటోళ్ళే ఉన్నారంతా. ఇకపోతే పదిహేడు లక్షల మంది ఖాతాల్లో రైతు భరోసా జమ అయిపోయిందని చెప్తుండు తుమ్మల. మరి ఇక మిగతా వాళ్ళ మంది మిగతా రైతుల పరిస్థితి ఏంది? పదిహేడు లక్షల మంది ఖాతాల్లో రైతు భరోసా పడ్డదని చెప్పినావు. ఇంకా చాలా మంది, ఇంకా పద్దెనిమిది లక్షల మంది వరకు డబ్బులు పడాలి. మరి ఆ రైతుల పరిస్థితి ఏంది ఇంకా?
ఇంకెంతమంది ఉన్నారు లెక్క? పద్దెనిమిది లక్షల పంతొమ్మిది లక్షల మరి ఎంతమంది ఉన్నారు? ఇంకా వీళ్ళు ఇచ్చిన డబ్బులు పదిహేడు లక్షల ఖాతాల్లో పడ్డాయి అన్నారు. మరి ఆ ఖాతాల్లో కూడా రెండు ఎకరాల ఉన్న వాళ్ళకు పడ్డాయా, మరి మూడు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు పడ్డాయా, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు పడ్డాయా, మరి పడ్డాయా పడలేదా కూడా తెలియదు. వీళ్ళైతే చెప్తా ఉన్నారు పడ్డాయని. ఏ ఎకరం వరకు నిధులు ఎకరం దాకానే వేసిండ్రట, రెండు ఎకరాలు కాదు ఎకరం దాకానే వేసిరట. సీఎం ఆదేశాలతో విడుదల. ఇక నిర్ణీత కాల వ్యవధిలో అందరికీ చెల్లిస్తాం. ఇంకెన్నాడు చెల్లిస్తావు? నిర్ణీత కాలం అంటే వీళ్ళ నిర్ణీత కాలం ఇంకా అందుబాటులోకి రాలే. వీళ్ళ నిర్ణీత కాలం రెండు వేల ఆరుకు వస్తుందా మరి రెండు వేల ఏడుకి వస్తుందో, ఇక ఎప్పుడు వస్తే గప్పుడే వాళ్ళ నిర్ణీత కాలం. మనకు ఎప్పుడు డబ్బులు పడితే అప్పుడు వాళ్ళ నిర్ణీత కాలం అని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఇక గోదావరి గోదావరి తడారి వేసవికి ముందే ఎడారి. ఇగో ఇది పరిస్థితి. ఎండాకాలం రాకముందే గోదావరి తడారి వేసవికి ముందే ఎడారి లెక్క మారిపోయింది. ఇక నిండుగా నీటితో కలకలలాడే గోదావరి నది వేసవి రాకముందే ఎడారిని తలపిస్తోంది అంటూ సుందిల్ల బ్యారేజీ వెనుక ఇక జల జలాలతో గతంలో పెద్దమ్మ తల్లి జిల్లా గోదావరి కని ఆ కోల్ బెల్ట్ వంతెన వద్ద నది ఇగో ఈ రకంగా ఎండిపోయింది. కేసీఆర్ పోయిన తర్వాత అన్నీ ఎండిపోతున్నాయి. ఇక కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు అద్భుతంగా వారిని. టెట్లో ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది ఉత్తీర్ణత సాధించినారంట. పేపర్ వన్లో యాభై తొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది శాతం, పేపర్ టూలో ముప్పై ఒకటి పాయింట్ ఇరవై ఒకటి శాతం ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ మొత్తానికి. ఇక గాజాను టేక్ ఓవర్ చేసుకుంటా, గాజాను మేమే పాలిస్తామని చెప్తుండు ట్రంప్. అటు డాలర్ ఇటు బంగారం పోటాపోటీగా పై పైకి, రెండు ఆల్ టైమ్ రికార్డే. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ నిర్ణయాలే కారణం. ఇక రూపాయి పతనంతో నిత్యావసరాలపైన ఎఫెక్ట్. ఇక లగ్గాలపై బంగారం రేట్ల ప్రభావం, లగ్గాలపైన బంగారం రేట్ల ప్రభావం పడిందట. ఇకపోతే డాలర్తో రూపాయి మారకం విలువ వచ్చేసి ఇరవై ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు వచ్చేసి పది గ్రాములకు వచ్చేసి ఎనభై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు ఉన్నది బంగారం రేటు గంతున్నది ఇప్పుడు. ఇకపోతే పొలిటికల్ పొలిటికల్ డొనేషన్ల పేరిట ఇంటికి ఎగనామం పెట్టిరట, ఐటీకి ఎడ ఎగనామం పెట్టిరట. పొలిటికల్ డొనేషన్ల పేరిట ఐటీకి ఎగనామం పెట్టిరు. మొత్తానికి నూట పది కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టినటువంటి టేకీలు. ఒకే మెయిల్ ఐడితో చాలామంది ఉద్యోగుల రిటర్నులు పరిశీలనలో గుర్తించిన అధికారులు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రిటర్నులు చెక్ చేసే యోచన. రిటర్నుల అప్డేటుకు మార్చి ముప్పై ఒకటి వరకు గడువు, లేదంటే రెండు వందల శాతం వరకు కూడా ఫైన్ విధించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి పొలిటికల్ డొనేషన్ డొనేషన్ల పేరిట ఐటీకి ఎగనామం పెట్టిరట.
అగో అట్లా ఉన్నది పరిస్థితి. బీసీలు బీఆర్ఎస్ ట్రంప్లో పడొద్దు. ఇక బీసీలు బీఆర్ఎస్లో ట్రంప్ ట్రాప్లో పడొద్దు. బీసీలు ఉంటారు కదా, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బీఆర్ఎస్లో ట్రాప్లో పడొద్దు, ఎందుకంటే బీసీ నినాదంతోనే బీఆర్ఎస్ వాళ్ళు ముందుకు వస్తున్నారు అని చెప్తా ఉన్నారు. ఇక ఇక్కడ చూస్తుంటే కొండ సురేఖ, కొండ సురేఖ మొహం చూడురు ఇక ఒకసారి. ఇక మన పని అయిపోయింది, మన రేవంత్ రెడ్డికి ఇక ఏం దిక్కు లేదు, ఇక అయిపోయింది, బీసీలు అంతా ఆగమైపోతురు అన్నట్టుగా కొండ సురేఖ చూస్తుంది. పొన్నం ప్రభాకర్ను చూస్తే ఆయన మొహంలో చూడు, ఈ కుట్ర ఎట్లా ఆపాలి, ఏదో ఒక రకంగా ఈ కుట్రను ఆపాలి అన్నట్టుగా ఆయన చూస్తుండు. ఇక ఈయన మాట్లాడుతుండు, ఈయన బీరైపోయిండు, ఆయనకేం అర్థమైతలేదు. ఇక నేను ఒకటి అనుకున్నా అది ఇంకో రకంగా మారిపోయింది, ఇక రాష్ట్రం మన చేతిలో లేకుండానే పోయేటట్టున్నది అన్నట్టుగా ఆయన చూస్తుండు. ముగ్గురు మూడు రకాలు, నలుగురికి నాలుగు రకాలుగా ఫేసులు పెట్టారు. ఇక ఇది కథ. మొత్తానికి బీసీలు అయితే బీఆర్ఎస్ వాళ్ళ ట్రాప్లో పడొద్దు అని చెప్తున్నారు వీళ్ళు. ఇక బీసీ సంఘాలను ఆ పార్టీ నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారంటూ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ చెప్తున్నటువంటి మాట. మీరు ఎన్ని చెప్పినా చెప్పకపోయినా బీసీలైనా ఎవరైనా చిన్నపిల్లలు అయితే కాదు కదా బీసీలు, వాళ్ళకి తెలుసు ఎవరు ట్రాప్లో పడుతున్నారు ఎవరు ట్రాప్లో పడేస్తున్నారు అనేది అన్నీ తెలుసు వాళ్ళకు. ట్రాప్లో పడద్దట బీసీలు, వాళ్ళ ట్రాప్లో పడొద్దు, వీళ్ళ ట్రాప్లో పడొద్దు, కాంగ్రెస్ వాళ్ళ ట్రాప్లో పడితే ఏం కాదు, రేవంత్ రెడ్డి ట్రాప్లో ఉండాలన్నట్టు. ఇక రైతుల ఖాతాల్లో భరోసా డబ్బులు గతంతో పోలిస్తే బీసీల ఆ బీసీలు పెరిగారట, గతంతో పోలిస్తే బీసీలు పెరిగిండ్రంట. కుల గణన పైన ప్రతిపక్షాలది తప్పుడు ప్రచారం, ఉత్తమ్ త్వరలోనే కులాల వారీగా డేటా రిలీజ్ చేస్తాం, ఇక బీసీ సంఘాలతో మాట్లాడమని కూడా మాట్లాడతామని వెల్లడి. ఉత్తమ్ చెప్తా ఉన్నాడట, త్వరలోనే కులాల వారీగా డేటా రిలీజ్ చేస్తామని చెప్తున్నటువంటి ఉత్తమ్ కుమార్. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన భాగవతమే ఇదంతా. మళ్ళా ఆయన్నే డిక్లరేషన్ చేస్తా అంటున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెడ్డిలకే పెద్దపీట వేస్తున్నటువంటి కథ, రెడ్డి సామ్రాజ్యానికి పెద్దపీట వేస్తున్నారు, బీసీలను అడగ అనగదొక్కేటువంటి ప్రయత్నం. ఇక ప్రహారీ ప్రహారీ గోడ కూలి ముగ్గురు మృతి చెందినారు. సెల్లార్ గుంత తవ్వుతుండగా ప్రమాదం జరిగింది. మృతులంతా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఇక ఖమ్మం నుంచి హైదరాబాద్కు వలసొచ్చిన ఫ్యామిలీ ఎల్బీ నగర్లోని ఆ చంద్రపురి కాలనీలో మొత్తానికి ఘటన చోటు చేసుకుంది. ప్రహారీ గోడ కూలి ముగ్గురు మృతి మృత్యువాత పడ్డారు. ఇక మొత్తానికి చాట్ జీపీటీ డీప్ సీక్ను వాడొద్దు అని చెప్తున్నటువంటి అంశం. ఇక కాలువలు అధ్వానంగా మారిపోయినాయి, దెబ్బతిన్న లైనింగ్లు, పేరుకుపోయినటువంటి పూడిక, పదేళ్ళు పట్టించుకొని గత బీఆర్ఎస్ సర్కార్, పదేళ్ళు పట్టించుకోలేని గత బీఆర్ఎస్ సర్కార్.
కాలువ గురించి బీఆర్ఎస్ వాళ్ళు పట్టించుకోలేదని చెప్తారు. ఎక్కడదో పట్టుకొచ్చిర్రు వెలుగు దినపత్రికలు. అది ఏ జంగల్లో పట్టుకొచ్చిరో ఏ అడవిలో పట్టుకొచ్చిరో కానీ మరి పదేళ్ల నుండి చూపెట్టండి ఇవాళనే చూపెడుతురు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని కాలువలలో నీళ్లు లేవు, కేసీఆర్ కట్టిన కాలువలల్లో ఆ కాలువలు చూపెట్టుర్రా అంటే ఇగో గీ కాలువ పట్టుకొచ్చిర్రు. మళ్ళా దెబ్బతిన్న లైనింగులట, పేరుకుపోయిన పూడికలట, పదేళ్ళు పట్టించుకొని గత బీఆర్ఎస్ సర్కార్ అట, గత బీఆర్ఎస్ సర్కారు రెండు వేల ఇరవై ఒకటిలో కాలువల పరిస్థితి పైన మెకానికల్ విభాగంలో విభాగంతో సర్వే, రెడ్ ఆరెంజ్ గ్రీన్ ఇక బ్లూ కేటగిరీలుగా రిపోర్టు అయినప్పటికీ మరమ్మతులపైన నిర్లక్ష్యం, పూడిక తీత ఇక రిపేర్లపైన కాంగ్రెస్ సర్కార్ దృష్టి పెట్టింది. పదివేల ఎకరాల ఆయకట్టున్నటువంటి కాలువలకు ప్రాధాన్యం అని చెప్తున్నటువంటి అంశం. బీజేపీకే మొగ్గు చూపుతున్నటువంటి మొత్తానికి ఎగ్జిట్ పోల్స్. ఇకపోతే త్రివేణి సంగమంలో మోదీ పుణ్యస్నానం చేస్తున్నటువంటి గ అంశం ఘట్టం. మొత్తానికి త్రివేణి సంగమంలో మోదీ పుణ్యస్నానం చేస్తా ఉన్నాడు. గంగామాతకు సారే ప్రత్యేక పూజలు కూడా చేసినటువంటి అంశం. మెడలో రుద్రాక్ష మాలతో సూర్య భగవానుడికి జల సమర్పణ. ఇక గంటన్నరలో పర్యటన ముగించుకొని ఢిల్లీకి రిటర్న్ అయిపోయినటువంటి మోదీ. మొత్తానికి పూజలు చేసిండు మోదీ. ఇకపోతే రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యేల నుండి భయం పట్టుకున్నది. మరి ఎమ్మెల్యేల నుండి రేవంత్ రెడ్డికి భయం పుచ్చుకున్నదట. చూడురిగో, ఎమ్మెల్యేలతోని ఈరోజు మీటింగ్ పెట్టబోతున్నాడు రేవంత్ రెడ్డి. ఇక అసంతృప్తి ఎమ్మెల్యేలను బుజ్జగించేందుక, లేకపోతే ఇప్పటికే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు, అట్లాగే ఎమ్మెల్యేల మెడపైన వేలాడుతున్నటువంటి అనర్హత కత్తి, సుప్రీం తీర్పు పైన సర్వత్రా ఉత్కంఠ, రోజు రోజుకు పేరుకుపోతున్న ప్రజా వ్యతిరేకత, ఎమ్మెల్యేలు చేరతారేమోనన్న ఆందోళన, ఆ చేజారిపోతారేమోనన్నటువంటి ఆందోళన, మరోవైపు ప్రజల్లోకి వస్తున్న కేసీఆర్, ప్రతిపక్షం వ్యూహం పైన వ్యూహం పైన ఇక లోలోన భయం, వరుస రాజకీయ పరిణామాలతో ఇక గుబులు గుబులుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది పరిస్థితి. మొత్తానికి ఇవాళ ఎమ్మెల్యేలతోని ఇట్లా ఎమ్మెల్యేలతోని మీటింగ్ పెట్టబోతుండట. నేడు ఎమ్మెల్యేలతోని మీటింగ్ పెట్టబోతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళద్దాలు అయితే పెట్టుకొచ్చుకుంటాడు రేవంత్ రెడ్డి. తలనొప్పిగా అయిపోయింది ఇప్పుడు, మొత్తం మీద తలనొప్పి ఎక్కువ అయిపోయింది రేవంత్ రెడ్డికి. ఎందుకంటే ఏం చేయాలనో అర్థమైతలేదు. ఎమ్మెల్యేలంతా చాలా డేంజర్గా ఉన్నారు, ఒక్కడు కూడా చెప్తినట్లేడు అన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు. ఆయన చేతిలో ఎవ్వరు లేరు, ఒక ఎమ్మెల్యే కూడా లేరు, ఎవరికి వాళ్ళే బాస్. మొత్తానికి కేసీఆర్ను ఆ కేసీఆర్ను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి పంగనామాలు పెడదామని చూస్తారు మొత్తం మీద. ఏ ఇంకా రేవంత్ రెడ్డితోనే ఏముందాంరా, కేసీఆర్తోనే పోదాం తా పోదాం పా అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇకపోతే మధ్యాహ్నం మొత్తానికి ఎంసీహెచ్ ఆర్డీలో సమావేశం జరుపుతారంట. ఇక హాజరు కానున్న deputy C M Bhatti Vikramarka. Deputy C M అంటే ఎవరో కాదు, భట్టి విక్రమార్కనే. భట్టి విక్రమార్క చెప్తే ఏ ఎమ్మెల్యే అయినాడు, ఎవరైనారు ఇంకా ఆయనతో. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ ఇక స్వతంత్ర ఆసక్తి రేపుతున్న మీటింగ్. ఇక జడ్చర్ల ఎమ్మెల్యే పైనే అందరి ఫోకస్. ఒక విషయం ఏంటంటే ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తే తెలంగాణ రాష్ట్రంలో అసలు అధికారులే ఇంటలేరు. ఒక కలెక్టర్ అయినాడు, ఓ సిపి ఎస్పీ అయినాడు, సిపి అయినాడు, డీజీపీ కూడా అయినాడు. అగో అట్లాంటి పరిస్థితి ఇవాళ నెలకొన్నది. అధికారులే రేవంత్ రెడ్డి మాట వినట్లేదు. నియోజకవర్గాల్లో మా పనులు ఏమవుతాయి, మాకు పనేమొస్తుందని ఎమ్మెల్యేలంతా అనుకుంటారు, గుసగుస పెట్టుకుంటారు. ఒక అధికారిని ట్రాన్స్ఫర్ చేసి ఇంకో దగ్గర నుండి ఇంకో దగ్గరికి పంపిద్దామంటే అది వీళ్ళతో అయితలేదు. కావాల్సిన అధికారిని తీసుకొచ్చుకొని పెట్టుకుందామన్నా కానీ వాళ్ళతో అయితలేదు. ఇక ఎందుకే మరి ఇండ్లుండి లాభం ఏం లేదు, తిట్ల పురాణమే తప్ప అనుకొని ఎమ్మెల్యేలంతా కేసీఆర్కు మొగ్గు చూపే ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ ఏందా, కేసీఆర్ వచ్చిందంటే కలెక్టర్ లేచి నిలబడాలి. మొన్న మనం రెండు రెండు చోట్ల చూసినాం, మరి అది పాలనకు విరుద్ధమా మంచో మనకు తెలియదు, కానీ కలెక్టర్లే కేసీఆర్ కాళ్ళు మొక్కిండ్రు. వాస్తవానికి ఒక ఐఏఎస్ కేసీఆర్ కాళ్ళు మొక్కకూడదు, ముఖ్యమంత్రి కాళ్ళు, కానీ మరి అది ఏ రకంగా మొక్కిండో తెలియదు, కానీ అట్లా అయిపోయింది పాలన. మరి మరి రేవంత్ రెడ్డి అంటే అసలు ప్రేమ లేదు, భయము లేదు, భక్తి లేదు. ఏమన్నా అంటే మేడల పేగులు వేసుకుంటా ఈ మాటలు మాత్రం మస్తు ఉంటాయి. లాగులో తొండలు తొడిగిస్తా, మా పేగులు తీసి మెడలు వేసుకుంటా, బాంబులు పెడతా, ఇగో ఇవి మాటలు. ఏం చేద్దాం, ఏం చేస్తారు మీరు? అసెంబ్లీ సెక్రటరీ నోటీసుల పైన ఫిరాయింపు ఎమ్మెల్యేల తర్జన భర్జనలు, ఎమ్మెల్యే దానం నివాసంలో భేటీ. ఇకపోతే ప్రభుత్వ పాలన ఆ సలహాదారు వేం నరేందర్ రెడ్డి హాజరు. ఏం చేద్దాం అని గుసగుసలు పెడతా ఉన్నారట వీళ్ళంతా. అరే ఫార్టీ ఫిరాయింపు అయిపోయింది, మన మీద నోటీసులు వచ్చినాయి మనకు, ఇక రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చాం, మరి ఇప్పుడు ఏం చేద్దామని గుసగుసలు పెడుతుర్రట. మొత్తానికి అసెంబ్లీ సెక్రటరీ నోటీసుల పైన ఫిరాయింపు ఎమ్మెల్యే తర్జన భర్జన, ఎమ్మెల్యే దానం నివాసంలో భేటీ అయ్యారట వీళ్ళంతా. ఇక ఆ వేం నరేందర్ రెడ్డి కూడా హాజరైండట. మీరు వేం నరేందర్ రెడ్డి ఏం చెప్పిండో మరి. ఇక బీసీలకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి, ఆయన చెప్తాడా? చెప్పాడు. ఇకపోతే కేటీఆర్ చెప్తా ఉన్నటువంటి అంశం, పార్లమెంటు రాహుల్ తప్పుదోవ పట్టించారు, బీఆర్ఎస్ ప్రభుత్వ సర్వే కంటే ఇక ఇప్పుడు బీసీల సంఖ్య ఎలా తగ్గింది, రాహుల్ గాంధీకి మొత్తానికి కేటీఆర్ రాసినటువంటి లేఖ. ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిని అరెస్ట్ చేసినారంట. మొత్తానికి నాంపల్లిలో అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇక డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా స్థానికుల ధర్నా చేస్తా ఉంటే పరామర్శించేందుకు వెళ్తే అరెస్టు చేసినటువంటి పోలీస్ పోలీసుల వైనం. ప్రజల పక్షాన పోరాడితే అరెస్టుల. ఇక కేటీఆర్ ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? కేటీఆర్ అడుగుతున్నటువంటి మాట. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ హరీష్ రావు అడుగుతుండు. వివేక్ మాటలకు సీఎం తలొగ్గారు, వివేక్ మాటలకు సీఎం తలొగ్గిండ్రంట. ఇకపోతే కూలిన బతుకులు, ఆనాటి రోజులు మళ్ళొచ్చే వచ్చినాయి మళ్ళా. నేడు ఢిల్లీకి K T R, Kodangal lift irrigation scheme భూస్ సర్వేను అడ్డుకున్నటువంటి రైతులు. గానాటి రోజులు మళ్ళొచ్చినాయి అంటే గతంలో కాంగ్రెస్ రోజులు మళ్ళొచ్చినాయి అని అర్థం. యూరియా కోసం క్యూ లైన్లో రైతులు పోలీస్ పహారా మధ్య పంపిణీ, రాష్ట్రంలో పలు చోట్ల నో స్టాక్ బోర్డులు. ఇది పరిస్థితి. గతంలో గిట్లనే ఉండే, చెప్పులు పెట్టిర్రు, బట్టలు పెట్టిర్రు, తువాలు పెట్టిర్రు, లైన్ల నిలబడలేక పొద్దుగాల పోయి పొద్దుగ దాకా నిలబడితే ఒక్క యూరియా బస్తా దొరికేది. మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ నెలకొన్నది. బీసీలకు అన్యాయం చేసే కుట్ర, సర్వేలో సంఖ్య తగ్గించి చూపించిరని చెప్తున్నటువంటి మాట. ఇకపోతే హరీష్ రావు కూడా మాట్లాడుతుండు ఒక మాట, కాంగ్రెస్ పాపం రైతన్నలకు శాపంలాగా మారిపోయిందట. మొత్తానికి చేసింది గోరంతా, చెప్పుకునేది కొండంత. మొత్తానికి కోతలు విధించడంపైనే ప్రభుత్వం దృష్టి పెడతా ఉంది. ఎకరం లోపు రైతుల్లో ఇక ఎకరం లోపు రైతుల్లో ఒక లక్ష తొమ్మిది వేల ఒక కోటి తొమ్మిది వేల ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మందికి కోతనట. నలభై ఏడు లక్షల రైతులు రైతులకు అసలే అందని రైతు భరోసా. ఇక సర్కార్ పైన మాజీ మంత్రి హరీష్ రావు మండిపాటు. ఇంకా నలభై ఏడు లక్షల మంది రైతులకు రైతు భరోసా అందలే, ఇంకేస్తామని చెప్తారు, ఎప్పుడు వేస్తారో. పది లక్షలు పది లక్షల ఇండ్లల్లో సర్వే చేయలేదు, పది లక్షల ఇండ్లల్లో ఇంకా సర్వేనే చేయలేదంట. ఇందులో దాపరికం ఏం లేదని చెప్తున్నటువంటి మాట. ఇక చీఫ్ ఆయన కప్పు పుచ్చుకొస్తుండు మహేష్ గౌడ్ ఏం చెప్తుండంటే, కులగణన సర్వేల బీసీల సంఖ్య ఎందుకు తక్కువ అయిపోయిందని అందరూ మాట్లాడుతూ ఉంటే ఇంకా పది లక్షల కుటుంబాల మేము సర్వే చేయలేదు, అందుకే కులగణనల బీసీలు తక్కువ వచ్చిరని చెప్తుండు. ఇదో రకమైనటువంటి మాట. ఇంత ప్లానింగ్తో నడుస్తూ ఉన్నారు మొత్తం, ఎవరి ప్లానింగ్లు వాళ్ళే ఉన్నాయి. ఎందుకు తక్కువ వచ్చిరంటే ఇంకా పది లక్షల కుటుంబాలు సర్వే చేయలేదని చెప్తాడు. ఇక సిఎల్పి వెంటనే ఢిల్లీకి, రాష్ట్ర కాంగ్రెస్లో కీలక పరిణామాలు, ముఖ్య నేతలకు అధిష్టానం మొత్తానికి పిలుపునిచ్చిందట. ఢిల్లీకి రారే అని ముఖ్య నేతలను పిలుచుకున్నదట. మొత్తానికి మరి ఢిల్లీకి పోయి మరి ఏం ఆలోచన చేయబోతున్నారు? ఎగ్జిట్ పోల్స్ మొత్తం తారుమారు అయిపోయినాయి ఢిల్లీలో.